అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు శుక్రవారం, ఎంతో విశిష్టతను కలిగినటువంటి రోజు. కావున ఈరోజు సాయంత్రం గోమతి చక్రంతో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగి ధన ప్రవాహం కలుగుతుంది. హిందూ శాస్త్రాల ప్రకారం గోమతి చక్రానికి చాలా ప్రాముఖ్యత అనేది కలిగినటువంటిది. శక్తివంతమైనది, శుభానికి సూచికగా భావిస్తారు. అందుకే ఈ గోమతి చక్రంతో ఈ పరిహారం ఆచరించడం వలన మీరు కోరుకున్న కోరికలు ఎంత పెద్దవైనా సరే ఇట్టే నెరవేరిపోతాయి. మీకు తప్పక ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు ఎంత పెద్ద కోరికైనా కోరినా ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఎందుకంటే గోమతి చక్రానికి అంతటి శక్తి అనేది కలిగినటువంటిది. ఆర్థిక అభివృద్ధి కలిగి ధన ప్రాప్తి కలుగుతుంది. దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ శుక్రవారం రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయండి. తప్పక మంచి ఫలితం కలుగుతుంది. సాయంత్రం సమయంలో ఈ పరిహారం చేయటం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆర్థికంగా లావాదేవీలు చాలా బాగా వస్తాయి. వాస్తు దోషాలన్నీ కూడా తొలగి మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు ఆచరించండి. గోమతి చక్రంతో ఈ పరిహారాన్ని ఎలా ఆచరించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ రోజు శుక్రవారం ఉదయాన్నే లేచి చక్కగా తలంటు స్నానం చేసి ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోండి. దీన్ని శుభ్రం చేసే నీటిలో కొద్దిగా కల్లు ఉప్పును కలిపి శుభ్రమైన ఒక బట్టను తీసుకొని చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో చక్కగా కల్లాపు చల్లి బియ్యం పిండితో ముగ్గులను వేసుకోవాలి. అదేవిధంగా పూజ గదిని చక్కగా అలంకరించుకోవాలి. పూజలో ఉన్న ఆ దేవుళ్ళ పటాలకు చక్కగా గంధం బొట్లను పెట్టి పూజ గదిలో చక్కగా అమర్చాలి. అదేవిధంగా ఇంట్లో ఈరోజు ఖచ్చితంగా ధూపాన్ని వేసేయడం మర్చిపోవద్దు. ఎవరైతే ఇంట్లో దాన్ని వేస్తారో వారి ఇంట్లో చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొలుగుతుంది. ఈరోజు రోజు చేసే పూజలలో దీపారాధనకు ఖచ్చితంగా నెయ్యితో దీపారాధన చేయాలి. ఎవరైతే నెయ్యి దీపాన్ని వెలిగిస్తారో కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందని మన శాస్త్రాల్లో తెలియజేశారు. ఇక సాయంత్రం సమయంలో అంటే సంధ్యావేళ సమయంలో ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇక 5 లేదా 11 గోమతి చక్రాలని తీసుకోవాలి. సాయంత్రం సమయంలో పూజ స్థలాన్ని శుభ్రం చేసి నెయ్యి దీపాలను వెలిగించాలి. తరువాత 5 గోమతి చక్రాలను తీసుకొని పసుపు కుంకుమలతో చక్కగా శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తరువాత చేతిలో పట్టుకో ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఆ తరువాత ఆ గోమతి చక్రాలను లక్ష్మీమాత పాదాల దగ్గర ఉంచాలి. ఆ గోమతి చక్రాలను మీ చేతిలో పట్టుకున్నప్పుడు మీ కోరికను కూడా బలంగా ఆ అమ్మవారితో చెప్పుకోండి. కుటుంబ శాంతి, అదేవిధంగా ధన సమృద్ధి, ఆరోగ్యం, వ్యాపార అభివృద్ధి చక్కగా కలుగుతుంది. సంతోషంగా మనసారా ఆ అమ్మవారిని కోరుకోండి. భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి. ఖచ్చితంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా పూజ పూర్తయ్యాక 5 గోమతి చక్రాలతో 2 గోమతి చక్రాలను ఇంట్లో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఒక గోమతి చక్రం ధనాన్ని దాచిపెట్టే స్థలంలో మనం ఆ ఒక గోమతి చక్రాన్ని దాచిపెట్టాలి. మరొక గోమతి చక్రాన్ని ఇంటి ప్రధాన ద్వారంకి దగ్గర పెట్టాలి. మూడవ గోమతి చక్రాన్ని పూజ స్థలంలో ఉంచాలి. ఈ విధంగా ఉంచిన చక్రాలను 3 నుండి 6 నెలల పాటు అలాగే ఉంచాలి. తరువాత వాటిని ప్రవహిస్తున్నటువంటి నీటిలో పారివేయాలి. అనుకుంటే కొత్త గోమతి చక్రాలను తీసుకొని మళ్ళీ పూజ చేయవచ్చు. ఈ పూజ చేయటం వల్ల వెంటనే మీకు ఆర్థిక అభివృద్ధి అనేది చేకూరుతుంది. తప్పక మంచి పరిహారం అనేది ఆచరించండి. తప్పక మంచి ఫలితాలను పొందుతారు. ఆ భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని పూజించండి. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.